Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక experiment ని అయితే నేను తీసుకొచ్చేసానండి. ఇది మరి సక్సెస్ అయ్యిందా ఫెయిల్ అయ్యిందా అనేది మటుకు మీరే చెప్పాలండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. మీడియం సైజులో ఉన్నటువంటి రెండు బీట్రూట్లను అయితే తీసుకుని పీల్ అది తీసి నీట్గా ఒకసారి వాష్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసి మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసానండి. కట్ చేసేటప్పుడే మన చాప్ బోర్డ్ కానీ లేదా మన చేతులు బీట్రూట్ కలర్ అనేది మామూలుగా కూడా అంటుతుంది కదండి, సేమ్ అలానే అయ్యిందండి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ అయితే చేసేద్దాం. ఎటువంటి వాటర్ కూడా దీంట్లో పోయాల్సిన అవసరం లేదు. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఒక గిన్నె ఏదన్నా తీసుకుని మనం వడకట్టుకునేది టీ గరాట కానీ అట్లాంటివి ఉంటాయి కదా, ఆ గరాట్ని ఈ గిన్నె మీదకి పెట్టి గరాట మనం పద్దాక పెట్టుకున్నప్పుడు ఇలా జారిపోతుంది కదండి. ఇలా జారిపోకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అండి. గరాటకి ఇలా అటువైపున చూస్తే చిన్న హోలల్లే ఉంది కదండి, ఆ హోల్లోకి ఏదైనా చిన్న స్పూన్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టారు అంటే అది జారకుండా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం చేసుకునే పని అయితే చేసేసుకుందాం. ఒక క్లాత్ అయితే తీసుకుని దాంట్లోకి మిక్సీ పెట్టినటువంటి బీట్రూట్ పల్పు ఉంది కదా, దాన్ని అయితే వేసి బీట్రూట్ జ్యూస్ని అయితే తీసుకుందామండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత గట్టిగా మనం పిండేస్తే జ్యూస్ అనేది గిన్నెలోకి వచ్చేసిద్ది కదండి. ఆ జ్యూస్తోనే మనకి పని అంతానండి. ఇంతకీ ఏం experiment అనేది మీకు చెప్పలేదు కదా, lip balm అని చెప్పి స్టార్ట్ చేశానండి, కానీ మరేదో అయ్యింది. అది ఏమైంది అనేది మీరు వీడియోలోనే చూసేయండి. చూస్తున్నారు కదా, కలర్ అనేది బాగా వచ్చింది కదండి. వైట్ క్లాత్ మీద చక్కగా బేబీ పింక్ కలర్లో కలర్ అయితే వచ్చింది. మరి ఈ పల్పుని కూడా పడేయాల్సిన అవసరం లేదు, మనం ఏదో ఒకటి చేసేస్తాం కదా, అది కూడా ఈ వీడియోలోనైతే నేను చూపించేస్తానండి. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి ఈ బీట్రూట్ జ్యూస్ అనేది ఉంది కదా, ఈ జ్యూస్ని ఆ గిన్నెలోకి వేసి స్టవ్ అది వెలిగించుకుని మీడియం ఫ్లేమ్ మీద బాగా దగ్గర పడే వరకు అయితే బాగా కాచుకుందామండి. ఈలోపు ఏం చేద్దాము అంటే మనం బీట్రూట్ పల్ప్ అనేది పక్కన పెట్టాం కదండి, ఆ పల్పుని కూడా ఏదో ఒకటి చేద్దామని ముందే చెప్పాను కదా, దాన్ని అయితే స్క్రబ్ లాగా యూస్ చేసుకుందామండి. డైరెక్ట్గా ఇలా ఇది ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ స్క్రబ్ చేసుకోవచ్చు. ఎటునో స్టవ్ మీద పని అవుతూ ఉంది కదా, దానికి టైం పడుతుంది కదండి. ఈ లోపైతే ఈ పని అయితే చేసేసుకోవచ్చండి. ఇట్లా స్క్రబ్ లాగా ఫేస్కైనా హ్యాండ్స్కైనా కూడా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటి అంటే డెడ్ స్కిన్ ఏదన్నా ఉన్నట్లయితే అది రిమూవ్ అయిపోయిద్దండి. లేదు ప్యాక్గా వేసుకోవచ్చు. ప్యాక్గా ఏంటి అంటే కొద్దిగా శనగపిండి, పాలు కానీ పెరుగు కానీ యాడ్ చేసేసి పేస్ట్ లాగా చేసుకుని ఫేస్ కానీ హ్యాండ్స్కి కానీ అప్లై చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ అయ్యేలోపు మన ఫేస్ ప్యాక్ అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. అంటే ఒకే బీట్రూట్లకి రెండు ప్రయోజనాలు అన్నమాట. చూస్తున్నారు కదా, దగ్గర పడిందండి. కలర్ కూడా కొద్దిగా డార్క్గా అయింది కదా, ఇంకొద్దిగా దగ్గర పడినిద్దామండి. మనం దాదాపుగా ఒక హాఫ్ కప్ వరకు ఈ బీట్రూట్ జ్యూస్ అనేది పోసాం కదా, అది బాగా మరుగుతూ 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 ఇలా కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ వస్తుందండి. ఇంకొద్దిగా దగ్గర పడినిద్దామండి. చూస్తున్నాం కదా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకున్నాక ఇది వేడిగా ఉన్నప్పుడే నేను ఏం చేశాను అంటే ఒక చీసా, చిన్న చీసా అయితే తీసుకుని ఆ చీసాలోకి ఈ జ్యూస్ని అంటే బాగా మరిగినటువంటి బీట్రూట్ పాలు జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ని అయితే పోసేసానండి. పోసేసి దానిలోకి ఒక స్పూన్ వ్యాజిలైన్ కూడా యాడ్ చేసేసా. అది కూడా వేడిగా ఉన్నప్పుడు చేస్తే త్వరగా మెల్ట్ అయిపోయిందండి వ్యాజిలైన్. వ్యాజిలైన్ ప్లేస్లో మీరు కొబ్బరి నూనె కానీ లేదంటే మనం ఇంట్లో నెయ్యి వాడుతూ ఉంటాం కదా, ఆ నెయ్యిని కూడా వేసేసుకోవచ్చండి. కానీ వేడిగా ఉన్నప్పుడు చేస్తే త్వరగా అయిపోతుందండి, మెల్ట్ అవటం ఈజీ అవుతుంది. చూస్తున్నారు కదా, గిన్నెకి అంటినటువంటి కలర్ కూడా మంచిగా ఉంది కదండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, దీనిలోకి వ్యాజిలైన్ని కొద్దిగా యాడ్ చేసేసాను. తర్వాత ఈ విటమిన్ క్యాప్సిల్ అని చెప్పి మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది కదా, ఇది ఫేస్కైనా హెయిర్కైనా బాగా యూజ్ అవుతుంది కదండి. చక్కగా మంచిగా మాయిశ్చరైజర్ అనేది ఈ విటమిన్లో ఉంటుందండి. దాన్ని కూడా యాడ్ చేసేసి ఒక టూత్ పిక్ ఏదన్నా తీసుకుని ఈ ఆయిలు, వ్యాజిలైను ఇదంతా కూడా బీట్రూట్ చిక్కబడిన దాంట్లో కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ చీసా ఎట్లాంటిది కనుక మీరు కూడా యూస్ చేస్తూ ఉన్నట్లయితే కలవటం కష్టం కదండి. అందువల్ల డైరెక్ట్గా గిన్నె మనం కాచాం కదా, అదే గిన్నెలో బాగా మిక్స్ చేసేసి తర్వాత ఇట్లా చిన్న చిన్న వాటిల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇది కొద్దిగా చల్లారాలి. చల్లారిన తర్వాత నేను ఫ్రీజర్లో అయితే పెట్టేశానండి. ఇది నైట్ టైం నేను ప్రిపేర్ చేశాను కాబట్టి నేను నైట్ అంతా అట్లానే ఉంచేసేసి మార్నింగ్ నేను పని అయిపోయిన తర్వాత చూస్తే దాని స్ట్రక్చర్ అనేది ఇలా ఉందండి. క్రీమీగా ఇట్లా వచ్చింది. ఇంకేముంది, చూడగానే ఆహా ఓహో అనుకున్నాను. తర్వాత అర్థమైందండి, ఇది లిప్స్కి కంటే ఫేస్కి బాగుంటుంది అని అనిపించిందండి. చూస్తున్నాను కదా, ఇది హ్యాండ్ మీద రాసుకుంటే కూడా చక్కగానే స్ప్రెడ్ అవుతుందండి. మాయిశ్చరైజర్ అయితే ఉంది, మంచి కలర్ కూడా ఉందండి. కానీ నాకు lip balm కింద యూజ్ చేయటం అంత బాగుంది అని అనిపించలేదు. బాగానే ఉంది, కాదని అనట్లేదు, కానీ నేను అనుకున్నంత పర్ఫెక్ట్గా, అంటే నేను వీడియోలో చూసినంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇది ఫెయిల్ అయ్యానని అనుకున్నాను, కానీ ఇది చేసేటప్పుడు ఇట్లా హ్యాండ్కి అప్లై చేసేటప్పుడు తర్వాత ఫేస్కి అప్లై చేసి చూసిన తర్వాత చూస్తే రిజల్ట్ అయితే బాగుందండి. అంటే లిప్తో పాటు ఫేస్కి కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. మరి మీకేమనిపించింది ఈ experiment? హిట్ అనిపించిందా, ఫట్ అనిపించిందా? కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. మరి ఇలాంటి మరిన్ని experiment మీ ఛానల్లో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో యూజ్ అయ్యిద్ది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, అంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.